హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఇవాళ మీకు ఒక మంచి ప్యాక్ చూపిస్తున్నానండి. హెయిర్ ప్యాక్. గ్రే హెయిర్ వస్తుంది అన్న బాధపడుతున్నాం కదా, ఇప్పుడు అందరికీ చిన్న వయసు వరకు కూడా గ్రే హెయిర్ వచ్చేస్తుంది. వాళ్ళకి నేను ఈ వీడియో చేస్తున్నానండి, ఒకసారి చూడండి. ఫస్ట్ ఒక టీ గ్లాస్ అంతా టీ పొడి తీసుకున్నానండి. చూడండి, ఆ టీ గ్లాస్ అంతా తీసుకున్నాను. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ చేస్తాను, బ్యూటీ టిప్స్ అన్నీ చేస్తాను, బ్యూటీ ట్రీట్మెంట్స్ అవన్నీ నేను చేస్తానండి. ఇప్పుడు ఒక గ్లాసు టీ పొడి తీసుకున్నాం. అలానే బీట్రూట్ స్కిన్ రిమూవ్ చేయకుండా ఒక 2 గ్లాసులు, 1 గ్లాసు టీ పొడి తీసుకున్నాం కదా, అలానే 2 గ్లాసులు బీట్రూట్ ముక్కలు కూడా తీసుకున్నాం. స్కిన్ రిమూవ్ చేయకుండా నేను ఇలా వాడుతున్నానండి. స్కిన్ తీయాల్సిన అవసరం లేదు, మనకి జ్యూస్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా అయిపోయిన ముక్కల్ని టీ పొడిలోని కొంచెం వాటర్ యాడ్ చేయాలి. మనం గ్లాస్ అంతా వాటర్ వేసాం కనుక ఒక 2 గ్లాసులు వాటర్ వేసుకుంటే సరిపోద్ది. చూడండి, ఒక గ్లాస్ వేసాను, మళ్ళీ నెక్స్ట్ రెండో గ్లాస్, మళ్ళీ కొంచెం యాడ్ చేసుకున్నానండి. 2 గ్లాసులు వేసి మళ్ళీ ఇంకొంచెం హాఫ్ యాడ్ చేసుకున్నాను, 2.5 వేసాను. బీట్రూట్ ముక్కలు కూడా వేసానుగా, అందుచేత ఇంకొక హాఫ్ వేసుకున్నాను. మొత్తం 2.5 గ్లాసులు వాటర్ వేసానండి. 1 గ్లాస్ వాటర్, 2 గ్లాసులు ముక్కలు, బీట్రూట్ ముక్కలు, 2.5 గ్లాసులు వాటర్ యాడ్ చేశాను. అది ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టేసుకోవడమే. ఎందుకంటే ఈ 2 గ్లాసులు వాటర్ టీ పొడి అంతా కలిపి ఒక గ్లాస్ అంత వాటర్ అయిపోవాలండి లిక్విడ్. ఇలా స్టవ్ మీద పెట్టాలండి. అది బాగా దగ్గరగా మరిగిపోవాలి. ఆ బీట్రూట్ రసం అంతా దిగాలి, ఆ టీ పొడి రసం అంతా దిగాలన్నమాట. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏ విధంగా ఉంది వీడియో అన్నది కూడా కామెంట్ చేయండి. ఇది బాగా దగ్గరగా మరుగుతున్నప్పుడే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇంట్లో ఆల్రెడీ ఉంది, అది అంత పచ్చిగా ఏమీ లేదు, కానీ ఉంది కదా, ఓడిపోయిందైనా పర్వాలేదు, మనం యాడ్ చేసేయచ్చు. ఎండిపోయిన రెమ్మలైనా సరే యాడ్ చేయొచ్చండి. కరివేపాకు వేయడం వల్ల బ్లాక్ వస్తుందన్నమాట హెయిర్. ఇది బాగా దగ్గరగా మరగాలి, లిక్విడ్ లాగా ఒక సిరప్లా అయిపోవాలండి. ఇది చూసారా, ఆల్రెడీ అయిపోయింది. ఈ కరివేపాకు కూడా అందులో మరిగిపోవాలి. చూడండి ఫ్రెండ్స్, అలా మరిగిపోయింది. ఈ మరిగిన వెంటనే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. సిమ్లోనే పెట్టుకోవాలండి, హైలో పెట్టాల్సిన అవసరం లేదు. కొంచెం మరగలేదన్నట్టుగా నేను పెట్టుకున్నాను హైలో. సిమ్లో అయితే ఎక్కువ టైం పడుతుంది.
చూసారా, అదంతా ఇలా జ్యూస్లా అయిపోయింది మొత్తం లిక్విడ్. దీన్ని ఇప్పుడు మనం ఒక గ్లాస్లో వడకట్టుకోవాలండి. చూడండి ఎలా వచ్చిందో ఈ రసం అంతా. ఇదైతే హెయిర్కి చాలా మంచి ప్యాక్ అండి. హెయిర్ స్మూత్ అవుతుంది, వైట్ హెయిర్ తగ్గిపోతుంది ఆటోమేటిక్గా. కలర్స్ హెయిర్ కూడా డార్క్ బ్రౌన్ షేడ్ కనిపిస్తుందండి, చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. బర్గండి కలర్లా అలా కాకుండా డార్క్ బ్రౌన్ అండి. చూడండి, ఒక గ్లాస్ అంత వాటర్ అయింది అది. ఈ వాటర్లో నేను ఒకసారి చూడండి అది ఎలా వచ్చిందో ఆ లిక్విడ్. దీంట్లో నేను కాఫీ పొడి యాడ్ చేసుకుంటున్నానండి. హెన్నా పౌడర్, కాఫీ పొడి ఒక 2 స్పూన్ అంత హెన్నా పౌడర్ యాడ్ చేసుకున్నానండి. హెన్నా వేయడం వల్ల ఏంటంటే హెయిర్ అనేది డాండ్రఫ్ అలాంటివి ఏమైనా ఉంటే రిమూవ్ అయిపోతుంది, స్మూత్నెస్ వస్తుంది. ఇది కెమికల్ వేస్తాం మనం బ్లాక్ హెయిర్కి, వైట్ అయిపోయిన వాళ్ళందరికీ బ్లాక్ హెయిర్ కావాలనుకుంటే chemical base activator, cream base అవన్నీ వేస్తాం, షాంపూస్ వచ్చేవన్నీ వేస్తాం. అవి కాకుండా మనం ఇలా అప్లై చేసుకుంటే న్యాచురల్గా ఉంటుంది, న్యాచురల్ లుక్ వస్తుంది అనమాట. చూసారా కాఫీ పొడి, ఇది కాఫీ బీన్స్ పౌడర్ చేసిన కాఫీ పౌడర్ అండి. ఏదైనా వేసుకోవచ్చు, బ్రూ, కాంటినెంటల్, అలానే టాటా ఇవన్నీ బోల్డ్ ఉన్నాయి కదా. ఇది కాఫీ బీన్ పౌడర్ అండి. ఇది ఒక 2 స్పూన్లంత యాడ్ చేసుకున్నాను నేను. దీన్ని మొత్తం బాగా కలపాలండి. మనం యాడ్ చేసుకోవాలనుకుంటే ఎగ్ వైట్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, ఇందులో స్మూత్నెస్ అనేది వస్తుంది. ప్రస్తుతానికి నేను ఎగ్ వైట్ ఏం యాడ్ చేయలేదు. టీ పౌడరు మరగబెట్టి బీట్రూట్ ముక్కలు వేసి కరివేపాకు వేసి మరగబెట్టి హెన్నా పౌడరు అండ్ కాఫీ పొడి కలిపి బాగా చేశాను. ఇది చూసారా ఎలా వచ్చిందో. ఇది ఎంతో కొంత ఉపయోగపడుతుందనే నేను అనుకుంటున్నానండి. ఇది ఎంతవరకు ఉపయోగపడింది అన్నది మీరు నాకు కామెంట్ చేయండి. మా అబ్బాయి హెయిర్ కొంచెం బాగా డ్రై అయిపోయింది, కొంచెం అక్కడక్కడ వైట్ హెయిర్ కూడా లైట్గా స్టార్ట్ అవుతుంది. ఈ రోజుల్లో చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అని ఏం లేదండి, అందరికీ వైట్ హెయిర్ అని స్టార్ట్ అయిపోతుంది. అబౌవ్ 50 ఇయర్స్ వాళ్ళకి వచ్చేది ఇప్పుడు 16, 15, 17 అందరికీ వచ్చేస్తుందండి వైట్ హెయిర్ అనేది. హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ వల్ల, లేకపోతే మనం తినే ఫుడ్ వల్ల, విటమిన్ లోపం, ఇలా అన్ని రకాలుగా వైట్ హెయిర్ అనేది వస్తుంది. టెన్షన్స్, ఈ ఆలోచనలు అన్నిటి వల్ల వస్తుంది కనుక మనం కెమికల్ వాడడం వల్ల ఉన్న హెయిర్ పాడైపోతుంది. వీడి హెయిర్ చూసారా చాలా రఫ్ అయిపోయిందండి. అందుచేత వీడికి నేను చూడండి అక్కడక్కడ లైట్ లైట్గా వైట్ హెయిర్ కూడా కనిపిస్తుంది. తక్కువే ఉందండి, కాకపోతే ఇంత తక్కువ ఉన్నప్పుడే మనం ట్రీట్మెంట్ అనేది చేయాలి. ఒక బ్యూటిషియన్గా మా అబ్బాయికి నేను కేర్ తీసుకోవాలి. వాడు ఏం చేస్తానన్నా చేయించుకోడు. ఇది వైట్ హెయిర్ కవర్ అవుతుందిరా, స్మూత్ హెయిర్ అవుతుంది అంటే కొంచెం వెయ్యమన్నాడు. చూడండి ఇలా అప్లై చేయాలండి. అయితే నేను పాయి పాయి తీసి అప్లై చేయాలి.
కాకపోతే నాకు కొంచెం కుదరలేదు, అప్లై చేస్తున్నానండి. మొత్తం హెయిర్ అంతా అప్లై చేసిన తర్వాత చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా వీక్లీ ట్వైజ్ వన్స్ లేదా మంత్లీ వన్స్ అప్లై చేయడం వల్ల చాలా బాగుంటుంది. అయితే ఇది కలిపి ఒక 45 మినిట్స్ 1 అవర్ ఫస్ట్ ఒక బౌల్లో ఉంచేసుకోవాలండి. అలా ఉన్ని ఒక 45 మినిట్స్ తర్వాత లేదా 1 అవర్ తర్వాత అప్లై చేసుకోవాలన్నమాట. చూసారా ఫ్రెండ్స్, ఇలా వచ్చింది వాడి హెయిర్కి. ఓకే ఫ్రెండ్స్, ఇది మనం వేసుకోవచ్చు, చిన్నపిల్లలకి వాడచ్చు, పెద్దవాళ్ళు వాడచ్చు, ఎవరైనా వాడచ్చు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.